సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సమస్యలను పరిష్కరించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ BMS ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం RG one GM కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేయడం సరైంది కాదని ఖండించారు. సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు అమలు చేయాలని, పద్దెనిమిది రోజుల సమ్మె ఫలితంగా చేసుకున్న పన్నెండు బై మూడు ఒప్పందం అమలు చేయాలని, సామాజిక భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలని తదితర న్యాయమైన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కార్మికులు సుమారు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. వాళ్లకు సరైన జీతాలు ఇవ్వలేక శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. ఆ శ్రమ దోపిడీ అరికట్టడానికి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS ఇవాళ అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో ఫిబ్రవరిలో జరిగిన కేంద్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకొని ఈరోజు RG one GM office కార్యాలయం ముందు ధర్నా పెట్టడం జరిగింది. దానిలో రెండు ప్రధానమైన అంశాలు. ఒకటేమో దేశం వ్యాప్తంగా పనిచేస్తున్న బొగ్గుగని కార్మికుల భవిష్య నిధి ఏదైతే ఉందో ఆ భవిష్య నిధికి సంబంధించిన కూడా పదమూడు వందల అరవై రెండు కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణాల పైన సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని చెప్పేసి గత సంవత్సరం నుంచి కూడా మేము అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దానిలో భాగంగానే మరి ఆ సీఎంపీఎఫ్ దాని మీద జరిగిన కుంభకోణాల పైన సిబిఐ ద్వారా విచారణ జరిపించి బాధ్యులైన అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక దేశంలో దోసుక తిన్నోడు దోసుక తిన్నంత, రాష్ట్రంలో దోసుక తిన్నోడు దోసుక తిన్నంత ప్రభుత్వాలు కనుమరుగైపోయే పరిస్థితి కూడా మొన్న మనం సాధారణ ఎన్నికల్లో చూసినాం. ఇవాళ మాకు సంబంధించిన భవిష్య నిధిని కూడా దోసుకోవడానికి గతంలో పనిచేసిన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణం ఏదైతే ఉందో దాన్ని మరి బట్టబయలు చేయడానికి భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ నాయకత్వం ఖచ్చితంగా ఒక అభిప్రాయం పొందున్నది. దాంట్లో కూడా ఖచ్చితంగా అంతిమంగా ప్రజాస్వామ్య పద్ధతుల విజయం బాట ఎగురవేస్తాం. మాకు సంబంధించిన భవిష్య నిధిని కూడా ఖచ్చితంగా ఈ దేశం విడిచి దాటిపోకుండా ఎవరైతే కుంభకోణాలకు పాల్పడ్డారో వాళ్ళందరూ కూడా జైలుకు పంపించేంత వరకు కూడా నిద్ర పోదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో మీ అందరికి కూడా వాస్తవాలు తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాకముందు మనకు ఐదు వేలు ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటే ఇవాళ ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు అయ్యారు. గతంలో పనిచేసిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అసెంబ్లీ సాక్షిగా అసలు కాంట్రాక్ట్ కార్మికుడే సింగరేణి లేడు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం, అట్లనే వచ్చిన ప్రజాప్రతినిధులు కూడా పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎవరు వచ్చినా కూడా కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన హై పవర్ కమిటీ వేతనాలు కోల్ ఇండియా మాదిరిగా ఇక్కడ ఇప్పిస్తామని చెప్పారు. ఆ మాటలు వాగ్దానాలు వాగ్దానాలుగా మిగిలినాయి. తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఎంత శ్రమ దోపిడీ చేసిరో, ఎంత కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించారో, పరిశ్రమలు ఎంత నిర్వీర్యం చేసిరో, ప్రైవేటు పరం చేసిరో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నా. ఇవాళ సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించింది కూడా భారతీయ మజ్దూర్ సంఘ రిప్రజెంటేషన్ మేరకు గతంలో కూడా చేసిన ఆందోళన కార్యక్రమాలకు పద్దెనిమిది రోజులు సమ్మె చేసిన మరి దానికి సంబంధించింది కూడా డిప్యూటీ సెంట్రల్ లేబర్ కమిషనర్ దగ్గర జరిగిన చర్చల సారాంశంలో కూడా మేము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కోల్ ఇండియా మాదిరిగా ఇక్కడ కూడా సింగరేణి కార్మికులకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి అప్పుడు కూడా ఒప్పందం రాసినాం. జీవో నెంబర్ ట్వంటీ టూ అమలు చేయాలని చెప్పేసి కూడా చెప్పినాం. అట్లనే వాళ్ళకు సంబంధించింది కూడా సామాజిక భద్రత కల్పించాలి.
అనంతరం సింగరేణి అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో BMS నాయకులు ఆకుల హరిన్, బండారి శ్యామ్ సుందర్, కాంట్రాక్ట్ సంఘ్ నాయకులు కొమరయ్య, సువర్ణ, భూలక్ష్మి, స్వరూప, ఎల్లావుల కోటయ్య, సంఘాని సాంబయ్య, పల్లె శ్రీనివాస్, తాట్ల లక్ష్మయ్య, పి వెంకటేష్, రమేష్ గౌడ్, బోడకుంట శ్రీధర్, తొగరి కృష్ణ, యాదగిరి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.